మేడం, గత 5 గంటల నుంచి మీరు ధర్నా చేస్తున్నారు, మరి దేనికోసం ఇంతసేపు కూర్చుంటున్నారు?
అంటే పేరెంట్స్ ఇక్కడ మొత్తము అంటే పెద్దాపూర్ క్యాంపు స్కూల్లో గతంలోనే ఒక ఇద్దరు స్టూడెంట్స్ చనిపోయినరు. వాళ్ళు చనిపోయింది దేనివల్ల అంటే విషపురుగు అని అన్నారు, పాము కాటు అన్నారు. ఇప్పటి వరకు కూడా రిపోర్ట్ రాలేదన్నది పేరెంట్సే చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా పాము కాటు వల్ల చనిపోయినారు అనేది రిపోర్ట్ రాలేదు. అది జరిగినాక ఈ జిల్లాలో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే అప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు వచ్చిర్రు, పరిశీలించిండ్రు, అక్కడ పరిసరాలన్నీ శుభ్రం చేసిర్రు, పోయిర్రు. మళ్ళీ అది అక్కడ ఎక్కడ అప్పుడు స్టార్టింగ్లో ఎట్లుండేనో మళ్ళీ అదే గడ్డి పెరిగింది, చెత్త చెదారం ఉంది, మళ్ళీ ఆ పరిసరాలను పట్టించుకునే వాళ్ళు లేరు, చూసేటోళ్ళు లేరు, విజిట్ లేదు, ఏం లేదు. దాంతో మళ్ళీ నిన్న ఒక బాబుకి పాము కాటు అని చెప్పేసి అన్నారు, ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. మళ్ళీ ఈరోజు ఒక సంఘటన జరిగింది. అంటే ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇవాళ తల్లిదండ్రులకు ఎవరికైనా బాధ ఉంటుంది కదా, అయ్యో రేపు మా పిల్లోడు ఎట్లుంటాడేమో, మా పిల్లోడి భవిష్యత్తు ఏందో, మళ్ళా నా కొడుకు ఏమన్నా అవుతుందేమో అనేది బాధ ఉంటుంది కదా. తల్లిదండ్రులు అందరూ వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నారు, అయ్యా మా పిల్లలకు భద్రత లేదు, మా పిల్లలకు ప్రాణభయం ఉన్నది, మాకు రక్షణ కల్పించండి, మా పిల్లలకు సెక్యూరిటీ కావాలి, కాబట్టి మీరు వెంటనే కలెక్టర్ గారు వచ్చి మాకు హామీ ఇవ్వండి అని చెప్పేసి ఆ స్కూల్ని కూడా షిఫ్ట్ చేయండి అని వీళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నారు. కూర్చుంటే 5 గంటల నుంచి ధర్నా చేస్తుంటే వీళ్ళు ఇప్పటి వరకు కలెక్టర్ గారు రాకుండా వాళ్ళకి హామీ ఇవ్వకుండా పట్టించుకొని అనేది ఇక్కడ కనబడుతున్నది. కాబట్టే ఒక తల్లిగా నేను కూడా ఒక తల్లిని ఒక జడ్పీ చైర్మన్గా చేసిన పిల్లలకు బాధలు వస్తే పిల్లలు అంటే చదువు పరంగా డిస్టర్బెన్స్ ఉన్నది. అదేవిధంగా ఇట్లా పాము కాటు గురవుతున్నారంటే ఏ తల్లిదండ్రికైనా బాధ ఉంటుంది. ఒక తల్లిగా బాధ వాళ్ళ బాధని నేను అర్థం చేసుకున్నా కాబట్టి నేను కూడా వాళ్ళు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి ధర్నా ఏదైతే ఉందో ఆ ధర్నాకు నేను కూడా మద్దతు తెలుపుదామని చెప్పేసి వాళ్ళతో పాటు నేను కూర్చున్నా.
అయితే మనకు భట్టి విక్రమార్క గారు వచ్చి ఇక్కడ మనకు 500 కోట్లు దీనికి శాంక్షన్ చేస్తున్నామని చెప్పారు. మరి అవి శాంక్షన్ చేసినట్ట చేయనట్ట అసలు అవి ఏమన్నా జరిగిందా?
<laughs> ఆయన వెళ్ళిపోయిండు, అవి మర్చిపోయిండు. ఇక్కడనేమో హామీలు ఇచ్చిండు కానీ వెళ్ళిపోయిండు. ఒక 500 కోట్లు ఎంత నువ్వే అంటున్నావు ఎంత ఎంత 500 కోట్లు అన్నాడు కదా, 5 రూపాయలు కూడా రాలే ఇప్పటి వరకు.
500 కోట్లు, 50 కోట్లు, 50 కోట్లు
50 కోట్లు అట, నేను కూడా వినలేదు, అది నాకు తెలియదు.
తెలంగాణకి దీనికి సపరేట్.
500 కోట్లు అనేది తెలంగాణ రాష్ట్రం, కానీ ఈ గురుకుల పాఠశాల ఇక్కడ ఒక 50 కోట్లు ఇస్తారనే అని డిమాండ్ ఆయన హామీ ఇచ్చిపోయిండు. కానీ ఇచ్చినటువంటి హామీ మరి ఎక్కడ మర్చిపోయిండు ఆయన. ఇప్పటి వరకు 5 రూపాయలు కూడా రాలే. 50 కోట్లు పక్కన పోని కానీ 50 రూపాయలు కూడా ఇప్పటి వరకు రాలేదు. అసలు స్టాఫ్ నర్సులు లేరు. ఇట్లాంటి ఇప్పుడు అంతమంది విద్యార్థులు చదువుతున్నప్పుడు అక్కడ ఏదన్నా గిట్ల ఇప్పటికే 2-3 సంఘటనలు జరిగినాయి. జరిగినప్పుడు మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమో ఇమ్మీడియట్లు ట్రీట్మెంట్ చేయాలని అంటే డాక్టర్లు అవైలబుల్ ఉండాలి కదా. ఒక ఏఎన్ఎం ఉండాలి, ఒక డాక్టర్ని పెట్టాలి, ఇమ్మీడియట్లీ వచ్చి ట్రీట్మెంట్ చేసేటట్టు ఉండాలి. అవన్నీ కూడా ఏర్పాట్లు చేయాలి కదా. మరి పట్టించుకుంటానమే కదా ఇదంతా. కాబట్టి వాళ్ళకంటే పేదోళ్ళు అంటే లెక్కలేదు బేసిక్గా. ఇది పేదోళ్ళు చదివే స్కూళ్ళు కదా. అదే పెద్ద పెద్దోళ్ళు చదివితేనే పెద్దోళ్ళ పిల్లలకి ఏమన్నా అయితే గిట్లుంటారా? కలెక్టర్ గారు ఇమ్మీడియట్లీ రారా 5-10 నిమిషాలలో?
అధికారుల పిల్లల్ని కూడా వేయాలి మరి. అసలు హాస్టల్లో ఉండదు.
అంతే కదా,
అసలు వాళ్ళు చదివించినప్పుడే, వాళ్ళ పిల్లల్ని చదివించినప్పుడే
వాళ్ళ పిల్లలు కూడా ఇల్లు ఉంటే తెలుస్తుంది కదా వాళ్ళకి.
అంతే. వాళ్ళ పిల్లలు ఇక్కడ చదివితే వాళ్ళకి బాధ తెలుస్తుంది, అంతే కదా.
మరి అసలు పట్టించుకోనప్పుడు వాళ్ళ పిల్లల్ని పెడితేనే పట్టించుకుంటారు కావచ్చు
అవును, పట్టించుకుంటారు అంతే.
అక్కడ ఎక్కడన్నా ప్రైవేట్ స్కూళ్ళలో కాదు
కరెక్ట్,
కాదా?
చదివించుడు.
ఇప్పుడు ఆ పిల్లలు ఎవరైతే చదువుకుంటారో వాళ్ళ పిల్లలు ఐఏఎస్ అధికారులు, రాజకీయ నాయకులు, వాళ్ళ పిల్లలు ఉంటేనైనా పట్టించుకుంటారు కావచ్చు.
తమ్ముడు చెప్పేది కరెక్ట్, అంతే కదా. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ చదివినప్పుడు వాళ్ళు బాధలు పడుతున్నప్పుడు వాళ్ళు పడే బాధలు ఏందో అప్పుడన్నా వాళ్ళకి అర్థమవుతుంది అనేది పేరెంట్స్ డిమాండ్.
మరి ఈ గవర్నమెంట్ స్కూల్ నడుపుడు ఎందుకు మరి?
కాబట్టి అది న్యాయమైనటువంటిది కదా. కాబట్టి కలెక్టర్ గారు ఇమ్మీడియట్లీ రావాలి. వాళ్ళు అడిగేటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సమాధానం చెప్పి సమస్యను పరిష్కారం చేసి పోవాలని నేను కూడా డిమాండ్ చేస్తున్నా.
Thank you.
Gurumantula Surender, నేను గురుకుల స్టేట్ ఆర్గనైజేషన్ సెక్రటరీ. మా విద్యార్థులు ఇక్కడ ఇంతకుముందు కూడా ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇంతకుముందు భట్టి విక్రమార్క గారు కూడా వచ్చినప్పుడు కూడా మేము అతనికి వినతి పత్రం ఇచ్చినాం, సార్ ఇక్కడ ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెయిన్ ఇక్కడ జరిగేది ఏంటంటే చుట్టూ ఇట్లా వ్యవసాయ పనులు ఉండటం వలన దాంట్లో ఎరువులు కొడుతురు. ఆ ఎరువులు కొట్టడం వలన ఎక్కువ పాములు లోపలికి వస్తున్నాయి, పిల్లలకు సెక్యూరిటీ లేదు. తక్షణమే ఈ స్కూలు మార్పిస్తే పిల్లలను మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఒక తల్లిదండ్రులుగా నేను కూడా పేరెంట్ కమిటీగా స్కూల్ షిఫ్ట్ చేయాలని కోరుకుంటున్నాను. తల్లిదండ్రుల డిమాండ్తో కలెక్టర్ గారు వచ్చి ఒక హామీ ఇస్తే ఇది చాలా సంతోషంగా ఉంటుంది. అతను కూడా స్కూల్ కోసం కష్టపడుతుడు. కాబట్టి ప్రధాన డిమాండ్ ఏంటంటే తల్లిదండ్రులకు ఒక హామీ ఇచ్చిపోతే బాగుంటుంది. తక్షణం వచ్చి జవాబు చెప్పాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
Thank you.